ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్మే జియో నూట ఎనిమిదిను అనాడు తెచ్చింది YCP కాదా? యాభై శాతం సీట్లు అమ్మాలని చూసింది YCP కాదా? జగన్ సీట్లు అమ్మాలని చూస్తే నేడు చంద్రబాబు ఏకంగా కాలేజీలను అమ్మేశాడు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఎన్ఆర్ఐ కోటా అని, మేనేజ్మెంట్ కోటా అని సీట్లు అమ్మడం దేశంలో ఎక్కడ లేదు. ప్రైవేట్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే వెనక్కి తీసుకోవాలి. జియో నూట ఎనిమిదిను రద్దు చేయాలి అని APCC రాష్ట్ర అధికార ప్రతినిధి కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు.
దత్తం చేసేదాన్ని ఖండిస్తుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకదాని సూటిగా సమాధానం చెప్పాలి. ఈ G O G O M S number one nought eight పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు అంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. Rajiv Institute of Medical Sciences Ongole ఉంది, రిమ్స్ కడప ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లోనే దాదాపు పది పదకొండు మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి ఈ యొక్క పేద విద్యార్థులకు వైద్య విద్యని దగ్గర చేసినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మీరు రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ తెలీదు, డాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలియదు జనాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ కట్టాడు, సంతోషం. కట్టిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చాడు. ఏమని తీసుకొచ్చాడంటే, permitted government medical college from the academic year of two thousand twenty three and twenty four. ఈ యొక్క మెడికల్ కాలేజ్ ఏదైతే ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ నుంచి ప్రారంభించేటటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ఎంబీబీఎస్ సీట్లకి ఫీజు నిర్ధారించాడు. దీని ఒకసారి చూడండి, నేను చెప్తాను. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే వంద శాతం సీట్లని పేద విద్యార్థుల కోసం మీరు కట్టి పేద విద్యార్థులకు వైద్య విద్యను దగ్గర చేయాల్సినటువంటి ఆలోచన మీకు ఉంటే, ఈరోజు name of the medical college government medical college Eluru, name of the medical college government medical college Machilipatnam, government medical college Nandyal, government medical college Rajahmundry, government medical college Vizianagaram. వీటిల్లో యాభై శాతం సీట్లని ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీకి లాగానే ఏ కేటగిరీకి పదిహేను వేల రూపాయలు ఫీజు నిర్ణయించారు, మేనేజ్మెంట్ కోటా బి కేటగిరీకి పన్నెండు లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు, ఎన్ఆర్ఐ కోటాకి ఇరవై లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు. అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మీరు ప్రభుత్వ సొమ్ముతో కాలేజీలు కట్టి నడపాల్సింది పోయి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకోవాలనేటటువంటి దారుణమైనటువంటి ఆలోచన, పేద విద్యార్థులకు సంబంధించి ఉచితంగా వైద్య విద్యను అందించాలనేటటువంటి ఆలోచన పక్కన పెట్టి ఆ ఆలోచన తుంగలో దొక్కి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా సీట్లను ప్రవేశపెట్టింది ఎవరు?
దీనికి స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సీట్లు అమ్మడం మొదలు పెడితే చంద్రబాబు గారు ఏకంగా కాలేజీలు అమ్మడం మొదలుపెట్టాడు. కాబట్టి ఎక్కడ చూసినా విత్తనం, అవినీతికి విత్తనం, అవినీతికి బాటలు ఎక్కడ మొదలయ్యాయంటే వాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా మనం సీట్లు అమ్మాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు గోల్ చేస్తున్నాడంటే ఆయనకి అమ్మడం అనేది ఆయన ఒక్కడే చేయాలి. మద్యం అమ్మినా ఆయన అమ్మాలి, ఇసుక అమ్మినా ఆయన అమ్మాలి, మెడికల్ సీట్లు అమ్మినా ఆయన అమ్మాలి, ఫిష్ ఆంధ్ర పేరుతో చేపలు అమ్మినా ఆయన అమ్మాలి, లేదా ఆర్బీకేలు యూరియా ఆయన అమ్మాలి, పురుగు మందులు ఆయన అమ్మాలి. అంటే అదేదో ప్రభుత్వము సుపరిపాలన పక్కన పెట్టి ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్లనే పేద విద్యార్థులకు అవసరమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లకు మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా పెట్టి ఒక్కో సీటుని ఇరవై లక్షల రూపాయల లెక్కన అమ్మేదానికి జీవో ఇచ్చి అమ్మిన వ్యక్తి ఆల్రెడీ, ఎందుకంటే ఇరవై మూడులోనే అడ్మిషన్ స్టార్ట్ అయినాయి.